విద్యాశాఖ అనుబంధ శాఖ అయిన సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నాణ్యమైన న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని జిల్లా కలెక్టరేట్ వద్ద సోమవారం సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, హెచ్ఆర్ పాలసీ వర్తింపచేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. తమ న్యాయమైన డిమాండ్లను తక్షణమే ప్రభుత్వం నెరవేర్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న వివిధ బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ని కలిసి వినతి పత్రం సమర్పించారు.
పనిచేస్తున్న
పడుతుంది. ఎందుకంటే ఈరోజు డాష్ బోర్డు మొత్తం ఎలా ఉంటుంది? ఎంటీగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు నుంచి ఏం రావాలి? నిధులు మంజూరు కావాలి. నిధులు మంజూరు కావాలంటే లెక్కలు చూపించాలి. చిత్తూరు జిల్లా యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ సర్వశిక్ష అభియాన్ మరియు అవుట్సోర్సింగ్ యూనియన్ తరఫున, జేఏసీ తరఫున ఒకరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి యూటీఎఫ్గా మద్దతు ఇవ్వడం కోసం మేము రావడం జరిగింది.
దానికి ఒకరు మైక్ మనం పెట్టుకోకూడదు.
ఈరోజు వీరు కోరుకున్నటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరికలు చాలా సంవత్సరాలుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ సక్రమంగా నడుస్తుందంటే దాంట్లో ఎస్ఎస్ఏ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క పాత్ర ప్రముఖమైంది. ఎందుకంటే ఈరోజు అన్ని రంగాల్లోనూ ముఖ్యమైనది ఏమంటే డేటా.
సంవత్సరాలుగా ఎస్ఎస్ఏలో సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నాం సార్. కనీసం అంటే 7 సంవత్సరాల నుంచి ఒకే జీతం తీసుకుంటున్నాం సార్. ఎలాంటివి లేవు. ఎక్కడైనా ఏ జాబ్ చేసినా కనీసము మనకు దసరా హాలిడేస్కి దసరా పెన్షన్ అని, దీపావళి ఆఫర్లు అన్నీ ఉంటాయి. కానీ మా సమగ్ర శిక్షలో పనిచేసే వాళ్ళకి ఒకే స్కేల్, ఒక 23,000 జీతము, 17,000 జీతము, ఇలాంటి జీతాలతోనే పనిచేస్తున్నాం.
వెనకాలరా కొద్దిగా అశోకన్న,
రీసెంట్గా నా ప్రాబ్లమే ఏమంటే మాకు ఎలాంటి మెడికల్ లీవు లేవు, ఎలాంటి సౌకర్యాలు, మెడికల్ సౌకర్యాలు కూడా లేవు.
వెనక్కి.
మా పాపకే అపెండెక్స్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఓకే, విత్ ఇన్ 4 అవర్స్లో 89,000 కడితే కానీ మేము చేయలేమన్నారు. ఇలాంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్లో పనిచేసి మా జీతాలు 20,000 జీతాలకి మా బాధలు ఎవరు సార్ చెప్పుకునేది? అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలోనే
రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఒక్కరోజు నిరసన కార్యక్రమము అనే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు చిత్తూరు జిల్లా నందు కూడా ఈ చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో ఎస్ఎస్ఏ ఉద్యోగులు అయినటువంటి సిఆర్పీలు, MIS, data entry, IRPs, part time instructors.